ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారవ తేదీలో వీరి యొక్క దినఫలాల ప్రకారం వృషభ రాశి వ్యక్తులు ఏ విధంగా ఉండబోతోంది, అలాగే ఈ మూడు రోజుల్లో ఒక ఫోన్ కాల్ అనేది వీరికి రాబోతోంది. ఆ ఫోన్ కాల్ ఒక వ్యక్తి ఒక మాట చెబుతాడు. అయితే ఎటువంటి ఫోన్ కాల్ మీకు మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి number double nine eight nine seven nine four five six zero. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు.
వస్తుంది. ఆ ఫోన్ కాల్ ద్వారా మీరు ఎటువంటి వార్తను వినబోతున్నారు, ఎవరి నుండి వస్తుంది, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అలా ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేస్తే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి మీరు తెలుసుకోవచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా వాళ్ళ జాతకం గురించి, వాళ్ళ రాశి ఫలాల గురించి తెలుసుకుంటారు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక వృషభ రాశి గురించి చూసుకోవాలి అంటే, వృషభ రాశి గురించి చూసుకుంటే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు వృషభ రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి గురించి చూసుకుంటే శుక్రుడు అని చెప్పుకోవచ్చు. అయితే వీరి యొక్క శుక్రుడి యొక్క ప్రభావం అనేది వీరిపై ఎక్కువగా ఉంటుంది. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక వృషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే చాలా సిస్టమేటిక్గా కూడా ఉంటారు, క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఇక మీరు అంటే వృషభ రాశి వారు అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించేలా అందంగా అలంకరించుకుంటూ ఉంటారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఉన్నటువంటి ఘననీయమైనటువంటి పరిస్థితులను బట్టి చూసుకుంటే తరచుగా వివరించే స్వభావం వీరికి అయితే ఉంటుంది. చురుకు స్వభావం వల్ల నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో విజయాలను సాధిస్తూ ముందుకు సాగుతారు. ఇక నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి.
అలాగే ఒక వ్యక్తి వీరికి ఒక మాట చెప్తారు. మీకు స్నేహితురాల నుండి కావచ్చు, బంధువుల నుండి కావచ్చు, మీ యొక్క చుట్టుపక్కల వ్యక్తి కావచ్చు, కానీ ఎవరిదో ఒకరిది ఒక ఫోన్ కాల్ అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి న్యూస్ని ఈ రోజు అయితే మీరు వినబోతున్నారు. ఉదాహరణకి ఇది వరకు ఏదైనా ఒక అవకాశం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నా వారి యొక్క రిక్వెస్ట్ అనేది మీ స్నేహితురాలకు ఖచ్చితంగా ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులు కనిపిస్తున్నారు. ఒక వ్యక్తి ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే డబ్బు మీకు ఇస్తామన్న గుడ్ న్యూస్ చెప్పడం, లేదా మీరు ఏదైనా డబ్బులు ఇది వరకు ఇచ్చారు వారి నుండి తిరిగి రావడం లేదు, మీకు మళ్ళీ ఇచ్చే అవకాశం కోసం ఫోన్ కాల్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఈ రోజు అంటే ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం మీకు ఇష్టమైన అంటే ఇష్టం చూడాలి మేము ఈ విషయం అని ఏదైతే ఎదురు చూస్తూ ఉంటారో అది జరగబోతుంది. మరీ ముఖ్యంగా రాజకీయాల నేపథ్యంలో ఉన్నటువంటి శుభకార్యానికి అటెండ్ అయ్యే అవకాశాలు ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులకు వర్తిస్తోంది. ఎవరైతే చాలా రోజులుగా చాలా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారికి కూడా కాస్త ఉపశమనం అనేది కలుగుతుంది. అలాగే ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం వ్యాపారం బాగా జరుగుతుంది. మీరు ఒక పనిని చేస్తారు. అయితే ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం అనేది వృషభ రాశి వ్యక్తులకు చూస్తే కనుక పెద్దలను ఒప్పించడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక మీ ఇంటికి అలాగే మీ ఇష్టానికి మాత్రం అందులో చేయడం ద్వారా చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. పెద్దలను ఒప్పించే దిశగా మీరు ఒక ప్రయత్నం చేస్తున్నారు. పెద్దలను ఒప్పించే అవకాశాలు మీకు ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. అయితే మూడు రోజుల దినఫలాల ప్రకారం వృషభ రాశి వారికి పెద్దలను ఒప్పించే దిశలో మీకు చాలా ఫలితం అయితే తగ్గుతుంది. ఒప్పించే దిశలో మీరు ఒక ప్రయత్నం చేస్తారు, పెద్దలు నచ్చితే ఒప్పించారా, అలాగే మీరు ఒక ప్రయత్నం చేస్తున్నారు, పెద్దలను ఒప్పించే పరిణామాలు కూడా చాలా ధైర్యంగా ఉంటాయి. అలాగే మీ యొక్క సమస్యలు కావచ్చు, మిశ్రమమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. అంతేకాకుండా తోటి ఉద్యోగస్తులు కావచ్చు, మీ యొక్క తోటి విద్యార్థులతో కావచ్చు, ప్రశంసలతో కావచ్చు, మీరు ఎక్కువగా ప్రశంసలని పొందబోతున్నారు. మీ సంపాదన ఘనంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో వృషభ రాశి గురించి మంచి మనసుతో వీరు ఏదైనా అంగీకరిస్తారు. కాబట్టి ఈరోజు సూర్య భగవానుని నమస్కరించుకోండి. అలాగే మీరు ఏ పనిని మొదలుపెట్టే ముందైనా సరే గణపతి ఆరాధన మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఈ మూడు రోజుల వృషభ రాశి వారికి ఇతరులకు కనిపించాలి. అలాగే ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం అలాగే చేసినా కూడా ఈ రోజులో ఎక్కువగా మంచి జరిగే అవకాశాలు, ఆస్కారాలు, అలాగే సమస్యలకు పరిష్కారాలు దొరికే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యానికి అటెండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. పరిష్కారం దొరక్క మీరు ఎంతో నిరాశకు లోనైనటువంటి సమస్యకి ఈ మూడు రోజుల్లో ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఈ మూడు రోజుల్లో వ్యాపారం చాలా బాగా జరుగుతుంది. కనక వర్షం అనేది కురుస్తుంది. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు శివారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం కూడా చేసుకోండి. సూర్య భగవానునికి అష్టాశకం చదవండి. శ్రీరామచంద్రమూర్తులని, సీతాదేవిని కూడా, సీతమ్మను ఆరాధించడం వల్ల కూడా ఖచ్చితంగా మంచి లక్షణాలు మీరు అంటే మంచి మంచి ఫలితాలని మీరు పొందుకోగలుగుతారు. అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మంచి పుణ్య ఫలితం దక్కుతుంది అని చెప్పుకోవచ్చు. మీరు ఖచ్చితంగా సీతారాముల వారిని ఆరాధిస్తే గనక. కాబట్టి మీకంతా మంచి జరగాలి అంటే మీరు ఖచ్చితంగా ఇష్ట దైవారాధన కూడా చేసుకోవడం మరీ మంచిది. ఎందుకంటే ఇష్ట దైవారాధన చేసుకోవడం వల్ల మీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాకుండా నిత్య దీపారాధన అనేది కూడా చాలా మంచి చేస్తుంది మనకు. ఇలా నిత్య దీపారాధన చేయడం వల్ల ఇంట్లో ఏవైనా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా లేదా ఇంట్లో ఏదైనా తప్పు జరిగే అవకాశాలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఇంట్లో మనం నిత్య దీపారాధన చేయడం కానీ లేదంటే మనం గంట కొట్టి దేవుడికి హారతిచ్చే సమయంలో కానీ ఆ వైబ్రేషన్స్ వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి వెళ్ళిపోతుంది అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా మీరు ఏవైతే విషయాల్లో ఖచ్చితంగా ఇలా జరగాలి అలా జరగాలి అని కోరుకుంటారు కదా, ఖచ్చితంగా మీరు అనుకున్నట్టుగా జరగాలి అంటే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని మీరు బయటికి పంపించేయాలి. కాబట్టి మీరు నెగిటివ్ ఎనర్జీని బయటికి పంపించాలి అంటే ఖచ్చితంగా మీరు నిత్య దీపారాధన చేసుకోండి. మరీ ముఖ్యంగా నిత్య దీపారాధన చేసుకునే రోజు ఆ రోజు ఒక బకెట్ నీటిలో పసుపు, అలాగే ఉప్పు, అలాగే పచ్చకర్పూరం వీటిని వేసి మీరు ఇల్లంతా తడిబట్ట పెట్టినట్టయితే ఖచ్చితంగా ఇంట్లో మూల మూలల కూడా ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుంది. మనకు తెలుసు ఉప్పు అనేది మనకు ఎంతగా సంప్రదాయంలో కానీ అలాగే మనకు దిష్టి తీయడంలో కానీ ఎంతగా ఉపయోగపడుతుందో. ఉప్పు అనేది నరదృష్టిని కానీ లేదంటే ఇంటిపై ఏదైనా చెడు దృష్టి ఉన్నా వాటన్నింటిని తీసి పడేస్తుంది. ఇక పసుపు గురించి చెప్పుకోవాలి అంటే పసుపు సాక్షాత్తు మనం భగవంతునికి సమర్పిస్తూ ఉంటాం. అంటే పసుపు కుంకుమలు, ఇలా చందనం లేదంటే గంధం ఇవన్నీ పెడుతూ ఉంటాం. అందులో పసుపు అనేది ప్రముఖ పాత్ర పోషిస్తుంది అని చెప్పుకోవచ్చు. పసుపులో యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఎక్కువగా ఉండడం వల్ల మన ఇంట్లో ఉన్న ఏవైనా క్రిమి కీటకాలు వాటికి కూడా బయటికి పారద్రోలి ఇంటిని ఎప్పుడు స్వచ్ఛంగా పరిశుభ్రంగా ఉంచుతుంది. అలా పరిశుభ్రంగా ఉన్నప్పుడు ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. కాబట్టి మనకు అలా పసుపు అనేది హెల్ప్ చేస్తుంది. ఇక పచ్చకర్పూరం గురించి చూసుకుంటే పచ్చకర్పూరం సాక్షాత్తు భగవంతునికి ఎంతో ఇష్టమైన ఒక వస్తువు అని చెప్పుకోవచ్చు. పచ్చకర్పూరం మీరు వేయడం వల్ల ఇల్లంతా సువాసనతో నిండిపోతుంది. అలా సువాసన ఇల్లంతా ఉన్నప్పుడు మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు మీకు ఏదైనా పనిలో ఆటంకాలు కలిగే ఉన్నా కూడా మీ ఆలోచన శక్తి మారడం వల్ల, మీ మనసు ప్రశాంతంగా ఉండడం వల్ల మీరు ఆ సమయంలో తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా మీకు పాజిటివ్ వైబ్రేషన్స్ని ఇస్తాయి తప్ప ఎలాంటి నెగిటివ్ వైబ్స్ని ఇవ్వవు అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మీరు నిత్య దీపారాధన చేసుకుంటూ మరీ ముఖ్యంగా నిత్య దీపారాధన చేసుకునే సమయంలో ఇంటికి తడిబట్ట పెట్టేటప్పుడు ఆ నీటిలో ఇవి ఖచ్చితంగా వేయండి. దాంతో మీకు వచ్చే ఏవైనా ఆటంకాలు ఉన్నా కూడా అక్కడే మీ ఇంటి ద్వారం దగ్గరే ఉండిపోతాయి. కాబట్టి మీకు అంతా మంచి జరుగుతుంది. సో తెలుసుకున్నారు కదండి వృషభ రాశి వారికి సెప్టెంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారవ తేదీల్లో వీరికి ఎలాంటి ఫలితాలు పొందబోతున్నారు, మరీ ముఖ్యంగా వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది క్లుప్తంగా ఈ వీడియోలో వివరించాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా సరే వారికి వృషభ రాశి వారు ఉంటే వారిలో ఖచ్చితంగా ఈ వీడియోని వారికి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.